ఆవుల్ని తోలుకుని వెళ్ళినవాడు తిరిగి రాలేదు. నిష్టమయిన్ భవదగ్నిహోత్రముల్ పోడిగ వెల్వగాబడియే. నీ అగ్నిహోత్రం ఉందే, దానికి చక్కగా నువ్వు హోమకార్యం మాత్రం పూర్తి చేసేసావు, హవిస్సులు ఇచ్చేసావు, ఆ అగ్నిలో వ్రేల్చవలసినవి వేల్చావు, దానికి చేయవలసిన పూజ పూర్తి చేసేసావు. అంటే అందులో ఒక చిన్న దెప్పి పొడుపుంది, నువ్వు పట్టించుకోలేదు కచుడు రాలేదన్న విషయాన్ని నాన్న. కాబట్టి నువ్వు సాయంకాలం చేయవలసిన పని చేసేసావు, అగ్నికార్యం అయిపోయింది. కచుండు నేనియున్ రాడు, కచుడు మాత్రం తిరిగి రాలేదు. అంటే ఆవిడికి ఎంత ఆందోళన ఉందో చూడండి ఆయన రాకపోవడం మీద. కచుండు నేనియున్ రాడు వనంబులోన మృగరాక్షస పన్నగ బాధనొందెను. వనంలో అరణ్యంలో మృగముల వలన కాని రాక్షసుల వలన కాని పాముల వలన కాని ఏమైనా బాధ పొందాడో ఏమో. కాబట్టి నాన్నగారు కచుడు రాలేదు, నాకు చాలా ఆందోళనగా ఉంది అన్నాడు. అంటే వెంటనే దేవయాని ఏదైనా ఒక మాట అంటే దానికి చాలా ప్రాధాన్యత ఇస్తాడు శుక్రాచార్యుల వారు. ఆయనకున్న తన కూతురు మీద ఆయనకున్నటువంటి అభిమానము అవధి లేనిది, అంత ప్రేమ కలిగినటువంటి వాడు. అది తండ్రితనానికి దోషమా అంటే దోషమని చెప్పలేం, కానీ అంతటి మహాతపస్వికి అంత హద్దులేని ప్రేమ ఉండడం ఆశ్చర్యకరం. కాబట్టి ఇప్పుడు ఆ శుక్రాచార్యుల వారు ఒక్కసారి దివ్య దృష్టితో, నేను మీతో మనవి చేశాను, ఈ నేత్రం మనకు ఒక లక్షణం ఉంటుంది, ఇది కొంత దూరం మాత్రమే చూస్తుంది మాంసనేత్రం, అంతకన్నా దూరం చూడగలిగినవి కొన్ని ఉంటాయి. వాటిని తపస్సంపత్తి చేత పొందినటువంటి దృష్టి అంటారు. అప్పుడు ఈ కన్ను మూసేస్తారు, ఆంతరనేత్రాన్ని తెరిచి చూస్తారు. చూసినప్పుడు వాళ్ళు ఇలానే చూస్తే ఎలా చూస్తానో అలా వాళ్ళు చూడగలరు, ఆ శక్తి ఉంటుంది. అలా ఉంటాయా అండి? నీకు లేదని ఎవడికో లేదని నువ్వు అనకూడదు. నువ్వు చేయలేదుగా అలా తపస్సు, నువ్వు అలా చేసి ఉంటే నీకు వచ్చి ఉండేది. నువ్వు చెయ్యకుండా అన్నం తింటే ఆకలి తీరుతుందా అండి అని నువ్వు అన్నం తిననప్పుడు అడుగుంటావు. నువ్వు ఇప్పుడు తిన్నావు కాబట్టి నువ్వు ఎప్పుడు అలా అడగవు. నువ్వు ఒకసారి అంత గొప్ప తపస్సు నువ్వు చేసి ఉంటే ఈ ప్రశ్న నువ్వు వెయ్యవు. ఈ ప్రశ్న వెయ్యకుండా అది మూఢనమ్మకం అనడం నీ అజ్ఞానానికి పరాకాష్ఠ. కాబట్టి ఇప్పుడు ఆయన లోదృష్టితో ఆంతరదృష్టితో ఒక్కసారి లోకమంతా చూశాడు. ఎక్కడున్నాడు కచుడు? ప్రధానంగా అరణ్యమే కదండి, ఆ ధేనువుల్ని తీసుకెళ్ళింది, కనపడలేదు. ఏమిటా అని బాగా పరిశీలనంగా చూస్తే ఓ చెట్టుకి కట్టబడినటువంటి శవం కనపడింది. ఆయన అన్నాడు, చంపేశారమ్మా, రాక్షసులు కచుణ్ణి చంపేశారు అసూయ చేత, అదిగో ఆ చెట్టు దగ్గర ఉందమ్మా శవం అన్నాడు. వెంటనే దేవయాని చాలా బాధపడిపోయింది. అలా కాదు నాన్నగారు, బ్రతికించాలని. ఆయన తన విద్యని స్మరించాడు, మృత సంజీవని.
స్మరించి, అంటే ఎంత చెప్పు చేతలలో ఉంటాయో చూడండి ఆ శక్తులు. ఒకసారి వశమైపోతే అది పెద్ద విశేషం కాదండి. ఒక కుక్క వశమైతే మీరు బంతి అలా విసిరి పట్టరా అంటే పట్టుకొస్తుంది వెళ్ళి. మీరు రాత్రి పడుకుంటే తిరుగుతూ కాపాడు. ఒక పెద్ద పులి, సహజంగా క్రౌర్యం ఉన్నటువంటి పులి, ఇదిగో ఈ వలయంలోంచి దూరు అంటే దూరుతుంది అలవాటు చేస్తే. ఒక దివ్యమైనటువంటి శక్తిని పొందినవాడు ఆ శక్తిని వెళ్ళి ఇది చెయ్యి అంటే ఆ శక్తి ఆయనకి ఎందుకు వశమై పనిచేయదని మీరు అనుకుంటున్నారు? కాబట్టి పని చేస్తుందంటే. కాబట్టి ఆయన మృత సంజీవనీ విద్యని పిలిచి అన్నాడు, నువ్వు వెళ్ళదిగో చెట్టుకు కట్టబడినటువంటి కచుణ్ణి స్పృశించి ఆయన్ని మళ్ళీ పునరుజ్జీవితుణ్ణి చెయ్యి. ఇప్పుడు ఆ విద్య వెళ్ళి ఆయన్ని స్పృశించింది, ఆయన మళ్ళీ బ్రతికాడు. బ్రతికాడు, కచుడు తిరిగి వచ్చేశాడు. చాలా సంతోషించాడు కచుడు, మహానుభావుడు నన్ను బ్రతికించాడు. పైకి ఈ మాట అనకపోయినా లోపల చాలా సంతోషించింది దేవయాని. అమ్మయ్యా కచుడు బ్రతికాడు. పగ పెరిగింది రాక్షసులకి. వీడ సాధ్యం కూడా వీడిని చంపేశానురా, వీడిని చంపేస్తే శుక్రాచార్యుల వారు మళ్ళీ ఆ మృత సంజీవని విద్యని పంపి బతికించాడు. కాబట్టి ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కదండి. వాళ్ళందరూ సమావేశమయ్యారు. శవం దొరికితే బతికించాడు. కాబట్టి అసలు శవం దొరకకుండా ఉండాలి. మన గురువు గారి దగ్గర శక్తి ఉంది, బూది చేసేసి ఎక్కడన్నా పెట్టినా బతికిస్తాడు మళ్ళీ. కాబట్టి ఇక బతికించడానికి అవకాశం లేకుండా చెయ్యాలంటే ఏం చేయాలి? బూది చేసి గురువుగారి కడుపులోకే పంపించేయాలి. పంపించేస్తే ఇప్పుడు వాడిని బతికిస్తే మృత సంజీవని విద్యని పంపించి వాడు బయటికి రావాలిగా, కడుపులో ఎన్నాళ్ళు పెట్టి కూర్చుంటాడు, బయటికి రావాలి. వాడు బయటికి వస్తే గురువుగారు చచ్చిపోతాడు. అందుకని గురువుగారికి బతికించాడు. కాబట్టి గురువు గారి కడుపులోకే పంపించేయాలంటే ఈ మాట వాణ్ణి చంపి కాల్చి బూది చేసి గురువుగారు పుచ్చుకునేటటువంటి మద్యంలో కలిపి పట్టించేద్దాం. మద్యానికి మత్తు ఎక్కించే లక్షణం ఉందిగా, అందులో ఏమిటి అంత బూది వస్తోంది ఏమిటి, అది అలా ఉంది ఏమిటి ఆలోచించడు. మొదటి గుటకలోనే మత్తు ప్రారంభమై తాగేస్తాడు అని వాళ్ళు ఏం చేశారంటే కచుణ్ణి కాల్చి ఆ శవాన్ని బూది చేసి ఆ బూది తీసుకెళ్లి శుక్రాచార్యుల వారు తాగేటటువంటి మద్యంలో కలిపి ఆయనకిచ్చారు. ఇస్తే ఆయన పుచ్చేసుకున్నారు. అంటే దీన్ని బట్టి ఒక విషయం స్పష్టము అని తెలుస్తోంది. అప్పటి వరకు బ్రాహ్మణులు కూడా మద్యం సేవించేటటువంటి అలవాటు ఉందన్నమాట. కాబట్టి ఇప్పుడు అడవికి పువ్వులు తేరగబడి నరిగిన కచుని చంపి వారక ధనుజుల్ పొడవుసెడ కాల్చి సురతో పడయకయ బూది శుక్రు త్రావించి రుగిన్. పువ్వులు తేవడానికి అరణ్యానికి వెళ్ళినటువంటి కచుణ్ణి చంపేసి కాల్చేసి బూది చేసి సురలో కలిపి శుక్రాచార్యుల వారితో తాగించేశారు. తాగించేస్తే మళ్ళీ చీకటి పడిపోయింది, మళ్ళీ రాలేదు.
మళ్ళీ రాకపోతే పట్టించుకునేవాడు ఎవరు? దేవయాని ఒక్కతే. అలా అసమానం అతని గురించి ఆలోచించి అతను వచ్చాడో లేదో వచ్చాడో లేదో అంటే అర్థం ఏమిటి? పగలంతా ఆవిడ రాత్రి ఈయన ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తుంటుందని గుర్తు. అంటే దాని అర్థం ఒక కన్యకి ఎటువంటి లక్షణం ఏర్పడింది అంటే అది ఖచ్చితంగా అనురాగ సంబంధమై ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఆవిడ సాయంకాలం అయింది అడిగింది. అడిగితే ఆయన అన్నాడు చాలా తేలిగ్గా, అమ్మ ఏముంది పెద్ద విచిత్రం, రాక్షసులు మళ్ళీ చంపేసి ఉంటారు అని మళ్ళీ బతికించమంటుందేమో గొడవని చెప్పి ఆయన అన్నాడు, ఉత్తమగతులు పొందుతాడులేమ్మా, ఆయన బ్రహ్మచర్యం ఆయన విధి ఆయన పాటించాడుగా, చంపిన వాళ్ళు పాడవుతారేమో కానీ ఆయనకి ఉత్తమగతులకు వెళ్ళిపోయి ఉంటాడులే, వెళ్ళు అన్నాడు. ఆవిడంది, నేను అన్నం ముట్టను ఏమనుకుంటున్నావు, అన్నం కూడా తినను కచుడు లేకపోతే. అంటే ఇంకా వేరే చెప్పాలా? ఈ రోజుల్లో వాడేటటువంటి భాష ఏది ఉందో అది కచుడికి దేవయానికి మధ్య దేవయాని వైపు నుంచి అంకురారోపణం జరుగుతోంది అన్న విషయాన్ని నేను చెప్పాలేమిటి కొత్తగా? సిద్ధహస్తులమే కాబట్టి మనం దాన్ని తెలుసుకోగలం. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం పర్వాలేదమ్మా, కచుడు సుగతిని పొంది ఉంటాడు అంటే ఆవిడంది, అతిలోకోత్తరుడైన అంగిరిసు మన్మడు మనమడు ఆశ్రితుండు ఆ బృహస్పతికి పుత్రుడు, మీకు శిష్యుడు, స్వరూప బ్రహ్మచర్యాశ్రమ వ్రత సంపన్నుడు, అకారణంబా ధనుజ వ్యాపాగితుండైన అచ్యుత ధర్మజ్ఞ మహాత్మా అక్కచునికి శోకింపకెట్లుండెదన్. ఇవిటయా చాలా తేలిగ్గా చెప్పించారు నాన్నగారు. లోపలికి వెళ్ళమ్మా, ఉత్తమ గతులు పొందుంటాడంటారేమిటి మీరు? ఆయన ఎవరనుకుంటున్నారు? మహానుభావుడైనటువంటి అంగిరిస మహర్షి యొక్క మనవడు, మిమ్మల్ని ఆశ్రయించి ఉన్నవాడు, తండ్రిని ఆశ్రయించినట్టు గురువు గారిని ఆశ్రయించి ఉన్నాడు అతను. కాబట్టి మీరు రక్షకులు ఇప్పుడు ఆయనకి. పైగా దేవగురువు అయినటువంటి బృహస్పతి కుమారుడు, ఏమి సామాన్యుడు కాడు, మీకు శిష్యుడు. నాన్నగారండి మీకు శిష్యుడైన స్వరూపమైనటువంటి బ్రహ్మచర్యాశ్రమము యొక్క వ్రతమునందు సంపన్నమైన స్థితిని పొందినవాడు, అంత బాగా బ్రహ్మచర్యాశ్రమాన్ని అనుష్ఠిస్తున్నవాడు. అటువంటి వాణ్ణి కారణం లేకుండా ఈ రాక్షసులు ఆయన మీద క్రోధాన్ని పెట్టుకుని ఆయన్ని చంపేశారు. అటువంటి కచుడి గురించి శోకించద్దంటారేంటి? ఇన్ని కారణాలు ఉన్నాయి, అటువంటి మహాత్ముడు చచ్చిపోతే ఏడవకపోవడానికి నేను ఏడుస్తున్నాను. ఏడిస్తే ఏడంటారేమో, నేను అన్నం తిన్నాను ఆ కచుడు లేకపోతే. అప్పటికీ ఆమెకి అనురాగం ఉన్నది అన్న విషయం శుక్రాచార్యుల వారికి ఎందుకు అర్థం కాలేదండి అని మీరు నన్ను ప్రశ్న వేయచ్చు.
అలా ఆమె అనురక్త అవుతుంది అని శుక్రాచార్యుల వారు వేరొక కారణం కారణానికి ఊహించలేదు. ఏ కారణమో నేను మీకు ఎదర చూపిస్తాను. కాబట్టి ఆమె అంత హఠం చేస్తే ఆయన అన్నారు, అదేమిటమ్మా అన్నం కూడా తిన్నంటున్నావు, అంతే కచుడు బ్రతకవలసిందే, అయితే సరే ఎక్కడున్నా బ్రతికిస్తాను, చేతిలో విద్య ఉందిగా. ఆయన మళ్ళీ అంతర్ముఖుడై చూశాడు, ఎక్కడా కనపడలేదు. ఆఖరికి తన కడుపులోనే కనపడ్డాడు, బూదైపోయి. అమ్మాయి రాక్షసులు నాతో తాగించేశారు, బూది కలిపేసి లోపలికి వెళ్ళిపోయాడు. భూసురులాదిగ గల జనులీసుర సేవించిరేని ఇది మొదలగ పాపాసక్తి పతితులగుదురు చేసితి మర్యాద దీని చేకొనుడు జనుల్. సురాపానమనేటటువంటిది ఇప్పటి వరకు బ్రాహ్మణులు కూడా చేశారు, కానీ ఇప్పుడు నేను కట్టడి చేస్తున్నాను. ఎంత తపస్సున్నవాడైనా, ఎంత జ్ఞానమున్నవాడైనా, ఎంత భక్తి ఉన్నవాడైనా సురాపానము చేస్తే వెంటనే వాడికి విస్మృతి కలుగుతుంది. వాడు ఏం చేస్తున్నాడో తెలియదు, పాపపు పని చేస్తాడు. నేను సురాపానం చేయడం వల్ల అందులో కచుని యొక్క బూది ఉంది అని తెలుసుకోకుండా తాగేశాను. కాబట్టి నేను ఇవాళ నుంచి లోకానికి ఒక వాక్కు విడిచిపెడుతున్నాను, బ్రాహ్మణునితో సహా మనుష్య పుటక పుట్టినవాడెవ్వరూ సురాపానము చెయ్యరాదు. అలా సురాపానం చేస్తే ఘోరాతి ఘోరమైన స్థితిని వాడు పొందుగాక. కాబట్టి ఆనాటి నుంచి ఇక సురాపానం అనేటటువంటిది పూర్తిగా నిషిద్ధం శాస్త్రంలో. కాబట్టి శాస్త్రమునందు అనురక్తి ఉన్నవాడైతే ఆ ఒక్క మాట చాలు, దాని జోలికి వెళ్ళకూడదు. కాబట్టి ఇప్పుడు ఈ లోపలే ఉన్నటువంటి వాణ్ణి బ్రతికించాలి కూతురు కోసం. కాబట్టి ఆయన మళ్ళీ ఆ మంత్రం చదివాడు. లోపల ఆ కచుడు ఊపిరి పోసుకుని మళ్ళీ సహజ స్థితిని పొందాడు. గురువుగారు మీరు నన్ను దయతో బతికించారు, కానీ నేను బయటికి రావడం ఎలా? నువ్వు బయటికి వస్తే నేను చచ్చిపోతాను. కాబట్టి శుక్రాచార్యుల వారు అన్నారు, నువ్వు వాడు ఆ కడుపులో ఉండగానే నేను నీకు మృత సంజీవని విద్యని ఉపదేశం చేసేస్తాను. నువ్వు మృత సంజీవని విద్యని పొందు, పొంది నువ్వు బయటికి రా, నేను మరణిస్తాను. నువ్వు మృత సంజీవని విద్యతో నన్ను బ్రతికించు. ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని గమనించండి. కచుని మనసులో అన్యమైన ఆలోచన ఏదైనా ఉంటే మృత సంజీవని విద్య ఉపదేశం పుచ్చేసుకుని గురువుగారి కడుపులోంచి బయటకు వచ్చి తన దారిని తాను వెళ్ళిపోతే కచుడికి తప్ప మృత సంజీవని విద్య తెలుసున్నవాడు రాక్షసులకి లేడి.
రెండు, అమ్మా నేను చనిపోయిన తరువాత వీడు పైకొచ్చి నాకు మళ్ళీ మృత సంజీవని విద్యతో బతికిస్తాడో బతికించడో అనుమానం, అందుకని నేను ఎలా ఉపదేశం చేస్తానమ్మా అని శుక్రాచార్యులు వారు అడగచ్చు. శిష్యుడి మీద నమ్మకం అంటే గురువు గారికి ఉండే నమ్మకం అటువంటిది. ఆ మాట కనీసం మనసులో సంకల్పంగా కూడా శుక్రాచార్యులు వారికి రాలేదు. త్రికరణ శుద్ధి కలిగినటువంటి శిష్యుడంటే గురువుగారిని అలా మోసం చేద్దామన్న ఆలోచన శిష్యుడికి రాలేదు. కాబట్టి ఇప్పుడు గురువులో కానీ శిష్యుల్లో కానీ దోషం ఏమైనా ఉందా? వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అభిమానం, వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం కేవలం గురు శిష్య సంబంధం తప్ప వాళ్ళిద్దరికీ ఇంకొక ఆలోచన లేదు. ఇంకొక ఆలోచన లేదు కాబట్టే ఎప్పుడూ శుక్రాచార్యులు వారు ఏమనుకునేవాడంటే, ఈయన ఈ కచుడు నాకు శిష్యుడు, శిష్యుడు కనుక అతను నాకు కొడుకుతో సమానం, నాకు కొడుకుతో సమానం కనుక దేవయాని నాకు కూతురు, దేవయాని నాకు కూతురు కనుక వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు అవుతారు. ఒక చెల్లెలుగా అన్నగారి కోసం బెంగపెట్టుకుంటోందనుకున్నాడు తప్ప ఆమె ధర్మాన్ని తప్పి అనురక్తవుతోందని శుక్రాచార్యులు వారు ఊహించలేకపోయాడు. అందుకని ఆయనకి అందలేదు ఆ విషయం. ఆయన లోపలంత ధర్మం పట్టుకున్నాడు. కచుడు దేవయాని తన యందు అనురక్త అవుతోంది అని ఆయన తెలుసుకోలేకపోయాడు. ఎందుకని అంటే, ఈయన్ని నేను ఎంత సేవిస్తున్నానో ఆమెనంత సేవిస్తున్నాను. ధర్మ ధార్మిక కోణంలో చేసిన చూసినప్పుడు గురుపుత్రిక కనుక ఆమె నాకు చెల్లెలవుతుంది. కాబట్టి ఒక అన్నగారి మీద ఎంత ప్రేమ పెంచుకుంటుందో నా మీద అంత ప్రేమ పెంచుకుంది. లోకంలో చూడండి, ఒక్కొక్క చోట తోడ పుట్టినటువంటి అన్నదమ్ముల మీద ఎంత ప్రేమ ఉంటుందో, ఆ కుటుంబంతో సాన్నిహిత్యం పొంది అన్నయ్య అన్నయ్య అని పిలిపించుకున్న వాళ్ళ మీద అంత ప్రేమ ఉంటుంది ఒక్కొక్కసారి. అందుకని నా మీద అంత ప్రేమ పొందిందనుకున్నాడు కచుడు. కాబట్టి ఇప్పుడు కచుని యందు దోషం లేదు, శుక్రుని యందు దోషం లేదు, వాళ్ళిద్దరూ ధర్మానికి కట్టుబడ్డారు. దోషం అంటూ ఉంటే ఎవరి యందు ప్రవేశించింది? ధర్మం తప్పి అనురక్త ఎవడం అనేటటువంటి దోషం ఒక్క దేవయాని ఎందే పుట్టింది. ఇప్పుడు ధర్మవైక్లభ్యం అంటూ ఏదైనా జరిగితే అది దేవయాని వల్లే జరిగింది. ఇది ఒకరు చెప్తే వినే గుణం అయితే బాగుండుండేది. దేవయాని పాత్రలో యథార్థముగా తనంత తానుగా అహంకరించడానికి దేవయానికి అంత గొప్ప లక్షణాలు ఏం లేవు. అంత గొప్పగా చెప్పేసినట్టుగా నన్నయ్య గారు ఏం చెప్పలేదు ఎక్కడ. ఆవిడ ఎప్పుడు చెప్పుకున్నా ఆవిడ అహంకారం అంతా ఏమిటంటే, నేను శుక్రాచార్యుల వారి కూతురు కాబట్టి నేను ఆయన యందు అనురక్తనవడమే వాడి జన్మధన్యం. నేను నీదానవుతానంటే పొంగిపోతాడు తప్ప అన్నన్నా అంటాడేమిటి అసలు? అననే అనడు. అయ్య బాబోయ్ దేవయాని నా భార్య ఎవడమా అని పరవశించి కింద పడిపోతాడు అనుకుందంతే. నేను శుక్రాచార్యుల వారి కూతుర్ని అనేటటువంటి లక్షణం చేత ఆవిడ పెంచుకున్న ఆభిజాత్యమో అహంకారమో అటువంటివి. నేను మీతో మనవి చేసింది అదే ఉపోద్ఘాతంలో.
నేను బృహస్పతి కొడుకుని అని కచుడు కూడా అహంకరించవచ్చు, నేను మృత సంజీవని ఉన్నవాణ్ణి అని శుక్రాచార్యుల వారు కూడా అహంకరించవచ్చు. వాళ్ళిద్దరికీ లేదు. వాళ్ళు వాళ్ళ ధర్మంలో వాళ్ళు నిలబడ్డారు. వాళ్ళ మనసుల్లో ఏ విధమైనటువంటి అహంకారాలు లేవు, ఏ విధమైన అన్యభావనలు లేవు. ఉన్న అల్లరంతా ఎక్కడొచ్చింది? దేవయానితోనే వచ్చింది. కాబట్టి ఇప్పుడు తాను పొందాలనుకున్న ప్రధానమైన విద్యని తాను పొందేశాడు, మృత సంజీవనిని. పైగా గురువు గారిని సేవించి ఇతర విద్యలు నేర్చుకున్నాడు. కాబట్టి గురువు గారి దగ్గర సెలవు తీసుకుని, అయ్యా నేను వెళ్ళొస్తాను, ఇంకా నేను దేవలోకానికి వెళ్ళి మా తండ్రి గారిని దేవతల్ని సేవిస్తాను. చిత్రం ఏమిటంటే శుక్రాచార్యుల వారు నీకు ఇచ్చిన విద్యతో దేవతల్ని బ్రతికించవద్దు, ఇప్పటి వరకు రాక్షసులే బతికుంటున్నారు, దీంతో దేవతలను బ్రతికించవద్దు అని అనగలడు. విద్యనిచ్చిన గురువు దీనిని నువ్వు ఇలా ఉపయోగించవద్దు అని అనలేదు. అంటే ఆయన ఔదార్యం అటువంటిది. ఇది శుక్రాచార్యుల వారి యొక్క గొప్పతనం. నిష్కర్షగా ఆయన మహానుభావుడు. ఆయన ఏ ఇతర కారణం చేత ఆ విద్యని ప్రయోగించవద్దు అన్న మాటే అనలేదు. అసలు ఆయన ఆ విద్య గురించి ఆలోచించలేదు. అంత ఉదారుడై ఇచ్చేశాడంతే. గురువు అన్న మాటకున్న గొప్పతనం ఏంటంటే ప్రతిఫలాన్ని అపేక్షించడం అన్నది మనసులో ఎన్నడూ లేకుండా ఇవ్వడం ఒక్కటే తెలుసున్నవాడు. అది ఎక్కడి వరకు? తాను ఎంతో తపస్సు చేసి నేర్చుకున్నటువంటి విద్యల దగ్గర నుంచి, ఉపాసనా బలం దగ్గర నుంచి శిష్యుల అభ్యున్నతి కొరకు ధారపోసేస్తాడు తప్ప తనకి ఈ ప్రతిఫలం ఉండాలని కోరుకున్నవాడు గురువు కానే కాడు. ఇలా ఎందుకు చేశారు అని అడిగారనుకోండి, అలా చెయ్యకుండా ఉండలేక. పొద్దున్నే పేపర్ ఎందుకు చదువుతారండి అన్నారనుకోండి, అలా చదవకుండా ఉండలేక. కాఫీ ఎందుకు తాగుతారండి అని అడిగారనుకోండి, కాఫీ తాగకుండా ఉండలేక. ఎందుకంటే మీరు అంత కష్టపడి నేర్చుకున్నవన్నీ అలా ధారపోసేస్తారు, అలా ధారపోయకుండా ఉండలేక. అది ఆయన మనస్థితి. అది కోట్ల కోట్ల మందిలో ఒక్కడికి ఈశ్వరుడు ఇస్తాడు. అది సుసంపన్నమైనటువంటి హృదయం, అది గురుత్వము అని పేరు దానికి. కాబట్టి శుక్రుడు మహానుభావుడు. కాబట్టి ఆయన ఏమీ నియమనం చేయలేదు, ఈ విద్యని ఇందుకు వాడవద్దు అని ఆయన ఏమనలేదు. ఆయన ఏ విధమైన స్వార్థం మనసులో పెట్టుకోలేదు. ఈయన్ని ఎంత గౌరవించాడో దేవయానిని కూడా అంతే గౌరవించాడు. కాబట్టి గురువు గారి దగ్గర సెలవు తీసుకుని దేవయాని దగ్గరికి వెళ్ళాడు. ఆవిడ దగ్గర కూడా సెలవు తీసుకుని వెళ్ళిపోదాం, అదొక మర్యాద కదా, ఆవిడికి కూడా చెప్పి వెళ్ళిపోతే మర్యాదగా ఉంటుంది అని వెళ్ళాడు. వెళ్ళి నేను బయలుదేరుతున్నాను దేవయాని, స్వర్గలోకానికి మళ్ళీ వెడుతున్నాను, అక్కడి నుంచే కదా వచ్చాను చదువుకోవడానికి, గురువుగారి అనుగ్రహంతో చదువు పూర్తయిపోయింది, మృత సంజీవిని విద్య కూడా నాకు వశమైందని చెప్పాడు. అంటే దేవయానంది, నీవును బ్రహ్మచారివి, వినీతుడవు, నేనును కన్యకను, మహీదేవ కులావతంస రవితేజ వివాహము నీకు నాకు మున్ భావజ శక్తి నైనయది, పన్నుగనన్ను పరిగ్రహింపు సంజీవనితోడ శుక్రుదయన్ చెయ్యుము నాకు ప్రియంబు నావుడన్. ఎంత అహంకారం ఉందో చూడండి ఆ మాటలో.
ఆవిడంది, నీవును బ్రహ్మచారివి, ఓ కచుడా నీవు బ్రహ్మచారివి, నేనును కన్యకన్, నేను కన్యని. మనిద్దరి మధ్య ఆవిడ దృష్టిలో వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధం అంతే. ఆయన బ్రహ్మచారి, ఈవిడ కన్యక. ఆయనకి తర్వాత భార్యాస్థానంలోకి ఒక స్త్రీ కావాలి, ఈవిడికి భర్తృస్థానంలోకి ఒక పురుషుడు కావాలి. కాబట్టి నీకు ఒక అవసరం ఉంది, నాకు ఒక అవసరం ఉంది, ఇది గుర్తు చేస్తాం. కాబట్టి మహీదేవ కులావతంస రవితేజ, సూర్యుడంత తేజస్సు కలవాడా మహానుభావుడా, భూమి యందు పుట్టినటువంటి గొప్ప దేవతాశ్రేష్ఠుడా, అటువంటి వాడివి వివాహము నీకు నాకు మున్ భావజ శక్తినైన యది. ఎంత పెద్ద మాట వేసేసిందో చూడండి. ఇప్పుడు కొత్తగా నిన్ను నన్ను పెళ్లి చేసుకో అని నేను నిన్ను అడగట్లేదు. ఎంత అహంకారం! నీకు నాకు పెళ్లి ఎప్పుడూ అయిపోయింది. ఎప్పుడైపోయింది అంటే భావజ శక్తి, అది మనోజ అని కదా. మన్మధుడికి ఉన్న పేర్లలో మనోజుడు, మనస్సు నుండి పుట్టినవాడు అని ఒక పేరు. కాబట్టి నీకు నాకు పెళ్లి మన్మధుని యొక్క ప్రకోపం చేత ఎప్పుడో అయిపోయింది. అంటే నేను నిన్ను అలా చూశాను, నువ్వు నన్ను అలా చూశావని నిర్ధారించేస్తాను. ఆయన అలా చూశాడో లేదో ఆవిడకి అనవసరం. ఈవిడ చూసింది, ఆయన అలా చూశాడు అనుకుంటోంది. అనుకోవడం కాదు, అదే సత్యం అంటుంది అంతే. కాబట్టి నీకు నాకు పెళ్లి అయిపోయింది, మన్మధుడు చేసేశాడు మన ఇద్దరు పెళ్లి అయింది. భావజశక్తినైన యది పన్నుగ నన్ను పరిగ్రహింపు సంజీవని తోడ శుక్రుదయం. శుక్రాచార్యుల వారి యొక్క దయతో రెండు పుచ్చుకో, ఒకటి మృత సంజీవని, రెండు నీ అదృష్టం, నన్ను కూడా పుచ్చుకో తప్ప అంతటి మహానుభావుడు తనకి భార్య అవ్వాలన్న వినయమేమీ లేదు ఆవిడికి. నేనా ఆయనకి భార్యనవ్వడం ఆయన అదృష్టం అనుకుంటాను. కాబట్టి శుక్రుని అనుగ్రహంతో మృత సంజీవనితో పాటు నన్ను కూడా పొందుద్ది. ఎందుకు దేవయానికి అహంకారం? నేను మీతో మళ్ళీ మళ్ళీ మనవి చేస్తున్నాను, అహంకరించడానికి ఏదో కారణం ఉందని అన్నయ్య గారు ఏం చెప్పలేదు. ఆవిడ మాత్రం చెప్తూ ఉంటుంది ఎప్పుడు, ఏమన్నా తెలుసా అండి, మృత సంజీవని తెలిసిన శుక్రాచార్యుల వారికి నేను కూతురునంటుంటుంది తప్ప శుక్రాచార్యుల వారికి ఎంత వినయం ఉందో, ఆయనకి ఎంత తపస్సు ఉందో, అంత భక్తి ఉందో, ఎంత ధర్మం ఉందో, అందులో తనకెంత ఉందో ఎప్పుడూ పరిశీలించుకోలేదు. మహాత్ములతో ఉన్నటువంటి భౌతికమైన సంబంధాన్ని అహంకరించడానికి వాడుకోవడం పతనహేతువే తప్ప ఉన్నతికి హేతువు కాదు.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.